Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గ్రేప్స్ హల్వాని చూపించబోతున్నాను. పక్కా కొలతలతో కప్ వైజ్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడనప్పుడు ఇలా గ్రేప్స్తో కమ్మని హల్వాని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. హల్వాని ప్రిపేర్ చేయడం కోసం ఇలా ముందుగా శుభ్రంగా కడిగిన గ్రేప్స్ని తీసుకొని కాడలు లేకుండా గ్రేప్స్ని మాత్రమే తీసుకొని బౌల్లో వేసుకోండి. గ్రేప్స్ని మొత్తం కాడలు లేకుండా బౌల్లోకి తీసుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో గ్రేప్స్ని వేసి హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి మూత పెట్టి మెత్తని జ్యూస్లా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న గ్రేప్స్ రసాన్ని వేయడం కోసం బౌల్లో జల్లెడను పెట్టి ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన గ్రేప్స్ రసాన్ని జల్లెడలో పోయండి. గ్రేప్స్ రసం మొత్తం బౌల్లోకి వచ్చేసిన తర్వాత ఇలా రెడీ అయిన గ్రేప్స్ రసాన్ని కప్ వైజ్గా కొలుచుకోండి. గ్రేప్స్ రసాన్ని ఇలా ముందుగానే కప్ వైజ్గా కొలిచి తీసుకున్నారంటే హల్వా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను తీసుకున్న గ్రేప్స్కి ఒక కప్పు వరకు గ్రేప్స్ రసం వచ్చింది. ఇలా కొలుచుకున్న రసాన్ని మళ్ళీ బౌల్లో వేసుకొని గ్రేప్స్ రసాన్ని తీసుకున్న కప్పుతోటే పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసి కార్న్ఫ్లోర్ ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలపండి. గ్రేప్స్ రసంలో కార్న్ఫ్లోర్ చక్కగా కలిసిన తర్వాత హల్వాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో ముప్పావు కప్పు వరకు చక్కెరను వేయండి. మీరు స్వీట్ కాస్త తక్కువ తినేవారైతే హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకుంటే సరిపోతుంది. షుగర్ని తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి చక్కెర కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కెర పాకం లేత తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేస్తూ ఉండండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం ఇలా రెడీ అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు గ్రీన్ ఫుడ్ కలర్ని వేసి ఫుడ్ కలర్ కలిసేలా బాగా కలపండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ చక్కగా కలిసిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపి షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోండి.
కార్న్ఫ్లోర్ మిశ్రమం వేయగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మిశ్రమం మొత్తం బాగా కలిసేలా కలుపుతూ ఉండండి. లేదంటే కార్న్ఫ్లోర్ ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూ కార్న్ఫ్లోర్ మిశ్రమం దగ్గర పడేంత వరకు ఉడికించండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కలిసేలా బాగా కలపండి. నెయ్యి చక్కగా కలిసిన తర్వాత మరొక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి కలిసేలా బాగా కలపండి. మిశ్రమం మొత్తం వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలోకి రాగానే ముందుగానే నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి రెడీ అయిన హల్వాను వేయండి. హల్వాని మొత్తం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న స్పూనును తీసుకొని స్పూన్కి రెండు వైపులా నెయ్యిని అప్లై చేసి ప్లేట్లో వేసుకున్న హల్వాని స్పూన్తో ప్రెస్ చేస్తూ ప్లేట్ అంతా అప్లై చేయండి. స్వీట్ అంతా ఇలా రెడీ అయిన తర్వాత కర్బూజ గింజలతో కానీ సన్నగా కట్ చేసిన కాజు ముక్కలతో కానీ గార్నిష్ చేసుకోండి. నేనైతే కర్బూజ గింజలతో గార్నిష్ చేశాను. కర్బూజ గింజలు వేసిన తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని స్వీట్ని లైట్గా ప్రెస్ చేసి అరగంట పాటు చల్లారనివ్వండి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత వేలితో ఇలా స్వీట్ అంచులని కాస్త ప్రెస్ చేసుకొని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గ్రేప్స్ హల్వా రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వా మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.